హాయ్ అండి, టుడేస్ మా ఇంట్లో స్పెషల్ అండి. చూస్తూనే తెలుస్తూ ఉంది కదా, క్యారెట్ పన్నీర్ ఫ్రై అండి. చూడండి, ఇలా చేస్తే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మా పిల్లలకైతే చాలా నచ్చిందండి క్యారెట్ పన్నీర్ ఫ్రై. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక పాన్ పెట్టుకునేసి అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర అండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్ అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్ వేసుకుని కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకునేసి గ్రీన్ చిల్లీ అండి, ఒక 6 తీసుకున్నానండి గ్రీన్ చిల్లీ. గ్రీన్ చిల్లీ సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకునేసి అందులో వెల్లుల్లి అండి, ఒక 6 వెల్లుల్లి అండి, 6 రెబ్బల వెల్లుల్లి, దాన్ని బాగా దంచేసి ఆనియన్ ఫ్రైలోనే వేసుకుని దాన్ని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండి, ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. అదంతా బాగా పీల్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదంతా వేసి ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్ అండి, ఒక 1 స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందామండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకునేసి ఒక 2 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుందాం కలుపుకుంటూ. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికిద్దామండి. క్యారెట్ ఏం తొందరగా మగ్గిపోతుంది కదా. చూడండి, మగ్గింది కదా క్యారెట్ అంతా బాగా. ఒకసారి అంతా కలుపుకుందామండి. ఆల్మోస్ట్ క్యారెట్ అంతా బాగా మగ్గిపోయింది. చూడండి, ఆయిల్ కూడా బాగానే వచ్చింది కదా పైన. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకుందామండి. పన్నీరు కొత్తిమీర రెండు ఒకేసారి వేసేస్తున్నానండి. క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను పన్నీరు. అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. పన్నీరు విరిగిపోకుండా స్లోగా కలుపుకుందామండి ఒకసారి అంతా. చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా పన్నీరు. అలా స్లోగా ఒకసారి అంతా నిదానంగా కలుపుకునేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. మనకి పన్నీర్ ఏమంత ఎక్కువగా ఉడికే పని ఏం లేదు. చూడండి, రెడీ అయిపోయిందండి. పన్నీర్ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా అంటే వచ్చిందండి, బాగా వచ్చింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి.
చూడండి, మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్ క్యారెట్ పన్నీర్ ఫ్రై అండి. ట్రై చేయండి మీరు కూడా.